ఎయిట్ రక్షిత మంచినీటి సరఫరా ట్యాంకును శుభ్రపరిచి బ్లీచింగ్ పౌడర్ చల్లి స్వచ్ఛమైన నీటిని ప్రజలకు అందించే ఏర్పాట్లను మండలానికి చెందిన అధికారులు నిర్వహించి ప్రజల అభినందనలు పొందారు. ప్రకాశం జిల్లా కొమరోలు శివాజీనగర్లోని రక్షిత మంచినీటి సరఫరా ట్యాంకును అధికారుల ఆదేశాల మేరకు ఈరోజు శుభ్రం చేశారు. మండల ఎంపీపీ కామూరి అమూల్య, మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వల్లి, ఆర్డబ్ల్యూఎస్ఏఈ శ్రీనివాసరావు, మండల విస్తరణ అధికారి దేవరశెట్టి బ్రహ్మయ్య ఆదేశాల మేరకు మండల పరిషత్ బోరింగ్ మెకానిక్ శ్రీనివాసులు మరియు బాలు శ్రీనివాసులు ముగ్గురు ట్యాంకులోని నీటిని పూర్తిగా బయటకు వదిలివేసి ట్యాంకు లోపలికి దిగి శుభ్రపరిచి రెండు గంటల పాటు శ్రమించి అనంతరం బ్లీచింగ్ పౌడర్ చల్లి తిరిగి ట్యాంకులోకి మోటార్ నీరు వదిలారు. లక్ష ఇరవై వేల లీటర్ల నీరు ట్యాంక్ సామర్థ్యం అని తెలుస్తుంది. వేసవికాలం దృష్టిలో ఉంచుకుని ప్రజల ఆరోగ్యం కోసం రక్షిత మంచినీటి ట్యాంకును శుభ్రం చేయించి ప్రజలకు మంచినీటిని అందిస్తున్నామని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా శివాజీనగర్ ప్రజలు ఎంపీపీ అమూల్యకు, మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ, ఆర్డబ్ల్యూఎస్ఏఈ శ్రీనివాసరావు, విస్తరణాధికారి బ్రహ్మయ్యకు మరియు ట్యాంక్ శుభ్రపరిచిన శ్రీనివాసులు, బాలు శ్రీనివాసులకు కృతజ్ఞతలు తెలిపారు.